ఒక గిన్నెలో తగినంత నీళ్లు పోసుకుని అందులో కాస్త ఉప్పు, పసుపు, నూనె వేసుకుని, వాటర్ ఎక్కువైనా పర్వాలేదండి, ఎక్కువ పోసుకుంటేనే ఆ నీళ్లు వార్చేసినప్పుడు సొద్దయిపోకుండా ఉంటుంది. అందులో సేమియా వేసి ఉడికించుకుని కొంచెం ఉడికిన సేమియాని ఈ విధంగా గిన్నెలోకి వడగట్టుకుంటే చిల్లులు దాంట్లోకి <clears throat> వడగట్టుకుని పొడి పొడిలాడేలాగా చేసుకోవాలి. అది కొంచెం చల్లారిన తర్వాత అందులోకి పోపు ఏంటంటే గిన్నె కళాయి పెట్టుకుని కొంచెం నూనె ఆయిల్ వేసుకుని అందులో వేరుశనగ గుళ్ళు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు, కొద్దిగా ఇంగువ వేసి ఆ విధంగా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత పోపుని తీసి ముందు ఎండు వేరుశనగ గుళ్ళు వేయించితే వేస్తే బాగా వేగుతాయి. వేగిన తర్వాత అవి వేసేసుకుని దాని తర్వాత ఒకటి వేసుకుని బాగా వేయించుకుని శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసి బాగా వేగనిచ్చి వేగిన తర్వాత చివరికి పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేయాలి. లేదా జీడిపప్పు కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను జీడిపప్పు కూడా వేసాను చూడండి. లాస్ట్కి పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుంటే పోపులో ఇవి మాడిపోకుండా ఉంటాయి, తొందరగా వేగుతాయి కనుక చివర్లో వేసుకుంటే పచ్చిమిర్చి, కరివేపాకు బాగా వేగుతాయి. చక్కగా వేయించేసి ఆ వేగినటువంటి దాన్ని పోపుని ఈ వండి వార్చి పెట్టుకున్నటువంటి సేమియాలోకి వేసేసి కలిపేసుకోవడమే. బాగా పోపు అంతా కలిసేలాగా బాగా కలుపుకుని చూడండి, అలా గరిటెతో పొడి పొడిలాడేలాగా కలుపుకుంటే సొద్దయిపోకుండా పొడి పొడిగా చక్కగా వస్తుంది అది. దాంట్లో తగినంత నిమ్మరసం, కాస్తంత ఆ నిమ్మరసాన్ని వేడి లేకుండా చూసుకుని ఆ నిమ్మరసం పోసి కలిపేసుకుంటే సేమియా పులిహోర రెడీ. రుచికరంగా ఉంటుంది, తొందర తొందరగా చేసేసుకోవచ్చు అప్పటికప్పుడు. చాలా రుచికరంగా ఉండేటువంటి సేమియా పులిహోర రెడీ.